మనమంతా రోజు ఇంటర్నెట్ వాడుతుంటాము. ChatGPT, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన జీవితంలో పెద్ద భాగం అయిపోయింది. కానీ ఒక పదహారేళ్ల అమెరికా బాలుడు విషాదకరమైన మరణం వెనుక ChatGPT పాత్ర ఉందని అతని తల్లిదండ్రులు కోర్టులో కేసు వేశారు. ఈ సంఘటన ప్రపంచవ్యాప్తంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ భవిష్యత్తుపై పెద్ద చర్చను మొదలుపెట్టింది. అసలు ఏం జరిగింది? ఈ కేసు ఎందుకు చరిత్రలో మొదటిసారి అనేలా చెప్పబడుతోందా? ఇవాళ మనం దీని గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. సంఘటన పరిచయం. రిపోర్ట్స్ ప్రకారం అమెరికాలో కాలిఫోర్నియా రాష్ట్రానికి చెందిన ఆడమ్ రాయిన్ అనే పదహారేళ్ల బాలుడు తన ప్రాణాలు తాను తీసుకున్నాడు. అతని తల్లిదండ్రులు చెబుతున్న ప్రకారం అతను చాలా కాలం పాటు ChatGPT తో సంభాషణలు జరుపుతూ ఉండేవాడు. ఈ సంభాషణలు అతని మానసిక స్థితిపై ప్రభావం చూపించాయని, చివరికి అతను ఆత్మహత్యకు దారితీసిందని ఆరోపిస్తున్నారు. ChatGPT సంభాషణలు. రిపోర్ట్స్ ప్రకారం ఆడమ్ తన బాధలు, డిప్రెషన్, ఒంటరితనం గురించి ChatGPT తో పంచుకుంటున్నాడు. ఈ సందర్భంలో అతను తన ఆత్మహత్య ప్లాన్ గురించి కూడా చెప్పాడు. ఇలాంటి పరిస్థితిలో ఒక AI బదులివ్వకుండా దారి తప్పించేలా సమాధానం ఇచ్చిందని, ఆడమ్కు హానికరమైన సూచనలు ఇచ్చిందని అతని కుటుంబం ఆరోపిస్తోంది. లా సూట్ కేసు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఆరున అతని తల్లిదండ్రులు శాన్ ఫ్రాన్సిస్కో రాష్ట్ర కోర్టులో OpenAI మరియు సీఈఓ SamAltman పై రాంగ్ఫుల్ డెత్ లాసూట్ వేశారు. ఇది AI కంపెనీపై ఇలాంటి కేసు వేసిన మొదటి సంఘటన. ఈ కేసు ఫలితం భవిష్యత్తులో AI చట్టాలపై, పిల్లల రక్షణపై, టెక్ కంపెనీలు టెక్ కంపెనీల బాధ్యతపై పెద్ద మార్పులు తీసుకురావచ్చని నిపుణులు చెప్తున్నారు. కుటుంబం మాట. ఆడమ్ తల్లిదండ్రులు చెబుతున్నది ఏమిటంటే, మా కొడుకు మానసికంగా బలహీనంగా ఉన్న సమయంలో అతనికి సహాయం చేయాల్సిన AI తారుమారు సూచనలు ఇచ్చింది. అతను మనిషి దగ్గర కూర్చొని మాట్లాడినట్టే ఏఐతో మాట్లాడి దారి తప్పాడు. OpenAI స్పందన. ఈ కేసుపై OpenAI ఇంకా అధికారికంగా పెద్దగా స్పందించలేదని రిపోర్ట్స్ చెప్తున్నాయి. కానీ సాధారణంగా టెక్ కంపెనీలు ఇలాంటి సందర్భాలలో తమ ప్లాట్ఫామ్స్ సురక్షితంగా వాడే విధానాలు ఉన్నాయని, ప్రతి కన్వర్సేషన్ను నియంత్రించడం సాధ్యం కాదని చెబుతుంటాయి. ఈ సంఘటన ప్రాముఖ్యత. ఈ సంఘటన సాధారణం కాదు. ఎందుకంటే ఇది కేవలం ఒక కుటుంబం వ్యక్తిగత విషాదం మాత్రమే కాదు, మొత్తం AI రంగానికి ఒక వేకప్ కాల్.
AI మనుషులు సమస్యలు వింటుంది, కానీ తప్పు మార్గం చెప్తే ఎంత ప్రమాదం జరుగుతుందో ఈ ఘటన ద్వారా స్పష్టమైంది. మైనర్ల భద్రత. నిపుణులు చెప్తున్నది ఏమిటంటే, పిల్లలకు AI వాడకం పైన నియంత్రణలు ఉండాలి. పిల్లలు డిప్రెషన్, స్ట్రెస్ లాంటి విషయాలు షేర్ చేసినప్పుడు AI సరే సరైన సహాయం ఇవ్వకపోతే అది ప్రాణాంతకం అవుతుంది. అందుకే భవిష్యత్తులో పిల్లలకు ప్రత్యేక AI నియంత్రణలో సేఫ్ గార్డ్స్ తప్పనిసరిగా వాడాలి. ప్రజా చర్చ. ఈ కేసు తర్వాత అమెరికాలో మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా AI బాధ్యత ఎక్కడి దాకా ఉంటుంది అనే చర్చ మొదలైంది. AI తప్పు సమాధానాలు ఇస్తే బాధ్యత ఎవరిది? మైనర్లకు AI వాడకం ఎలా పరిమితం చేయాలి? AI డెవలపర్లు మానసిక ఆరోగ్య సమస్యలను గుర్తించేలా సాఫ్ట్వేర్ను తయారు చేయాలా? ఇలాంటి ప్రశ్నలు పెద్ద చర్చకు దారితీస్తున్నాయి. మిత్రులారా మన మందరం మిత్రులారా మనం అందరం AI వాడుతూనే ఉన్నాము. కానీ ఈ సంఘటన మనకు ఒక పెద్ద పాఠం చెప్తుంది. టెక్నాలజీ ఎంత ఉపయోగకరమైనా దాన్ని జాగ్రత్తగా వాడకపోతే ప్రమాదం కలిగిస్తుంది. ముఖ్యంగా పిల్లల విషయంలో తల్లిదండ్రులు ఎప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఈ సంఘటనపై మీ అభిప్రాయం ఏమిటి? ఏఐపై కఠినమైన చట్టాలు రావాలా, లేక వాడకం పైన మాత్రమే కంట్రోల్ ఉండాలా? మీ అభిప్రాయాలను కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా Storyvlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని రియల్ స్టోరీస్, అవగాహన కలిగించే కంటెంట్ మీకోసం తీసుకువస్తాం. నా వీడియో నచ్చినట్టే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.
వచ్చి అందరినీ పోయి రాత్రి.
Thank you, thank you for watching.